ప్రధాన కార్యదర్శి, నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన గోపాల్ రెడ్డి గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, పిసిసి సభ్యులు నరసింహులు గారు, అలాగే కోవూరు కోఆర్డినేటరు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఏటూరు శ్రీనివాసరెడ్డి, ఇన్ఫర్మేషన్ యాక్ట్ తెచ్చినా కాంగ్రెస్ పార్టీ తెచ్చింది, బ్యాంకులు జాతీయం చేసినా కాంగ్రెస్ పార్టీ తెచ్చింది, భూములు జాతీయకరణ చేసినా కాంగ్రెస్ పార్టీ తెచ్చింది, పేదవాడికి భూమి లేనివాడికి భూములు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, జమీందారీ వ్యవస్థను రద్దు చేసి రాజరికాన్ని రద్దు చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. వీటిని అన్నింటిని తెచ్చి రిజర్వేషన్లు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, స్కాలర్షిప్లు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, రేషన్ కార్డులు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఫీజు రీయింబర్స్మెంట్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఆరోగ్యశ్రీ తెచ్చింది, రాజీవ్ ఆరోగ్యశ్రీ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. పేదవాడిని గుర్తించి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఏమీ లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ప్రజలు ఎందుకు కాంగ్రెస్ పార్టీకి దూరం అయ్యారని చెప్పి ప్రజలకి మళ్ళా రీజనరేట్ చేయాల్సిన సమయం ఆసన్నమైంది.
మతాన్ని అడ్డు పెట్టుకుంటున్నారు. ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ భారతదేశంలో అనేక మతాలు, అనేక కులాలు నివసిస్తుంటే ఈరోజు హిందూ మతాన్ని అడ్డు పెట్టుకునేసి వాళ్ళు యొక్క ప్రచారం చేస్తూ తప్పుడు ప్రచారాలు, తప్పుడు కథల్ని 15,000 మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తల్ని 3 షిఫ్ట్లుగా ప్రతిరోజు ఈ యొక్క అబద్ధాలు చెప్పడానికి వాళ్ళు నియమించుకునేసి ఈ యొక్క పోస్టులు పెడుతున్నారు. అది కాంగ్రెస్ పార్టీకి అంత శక్తి లేదు. ఈ విధంగా అబద్ధాలు చెప్పడం, వాళ్ళని ఎదుర్కొనే పరిస్థితి కనపడటం లేదు. వాళ్ళు ఎంతసేపు జై శ్రీరామ్ అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు.
ప్రతి ఒక్కరు కూడా గ్రామ స్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మీరు అందరూ కృషి చేయాలని, మీతో పాటు నేను కూడా మీ అందరిలో ఒక్కడిగా ఈ కావలి గడ్డ అంటేనే కాంగ్రెస్ గడ్డ అని నిరూపించుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం. మీరందరూ మీ శక్తి లోపం లేకుండా కష్టపడతారని ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఈ స్టేజి ముందు ఉన్న కార్యకర్తలు కానీ, ఈ ప్రోగ్రాం చూస్తున్న కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మన దేశానికి ఏం చేసిందని చెప్పి ఒకసారి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడున్న జనరేషన్కి చాలామందికి తెలియపోవచ్చు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని. వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని మన గ్రామ స్థాయిలో కల్లా మనం వెళ్ళి వాళ్ళందరికీ వివరించి చెప్పి పూర్తిగా మన కాంగ్రెస్ పార్టీ విధానాలు చెప్పుకుంటూ ప్రతి ఊరు ఊరు తిరిగి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తారని మీ అందరినీ కోరుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి పరిపాలన జరుగుతున్నదని మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఆనాడు ప్రజలకి అబద్ధపు హామీలు ఇచ్చి సూపర్ 6 అని తీర్చలేని హామీలతో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈరోజు మనం చూసినట్లయితే ప్రజలు వాళ్ళ హామీలు నమ్మి ఓట్లేసి ఈరోజు చాలా బాధపడతా ఉన్నారు. ఆ కూటమి ప్రభుత్వం చేసే తప్పులను కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజల తరపున మన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కొట్లాడుతూ ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మనం చూసినట్టయితే పవన్ కళ్యాణ్ ఆయన జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ వీళ్ళు ముగ్గురు కలిసి ఒక కూటమిగా ఏర్పడి ప్రజల్ని మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చారనే విషయం కూడా మనందరం గమనించాల్సిన విషయం.
Okay,
Bogolu మండల ప్రెసిడెంట్,
ఓకే,
టౌన్ ప్రెసిడెంట్గా.
రాథోడ్ అని మాకు తెలంగాణలో ఉంది ఒక ఆమె. మాకు ఇక్కడ కావలి కాన్స్టిట్యున్సీకి.